Cancer survivor అనే ఆ బిరుదు మీకు గర్వకారణంగా అనిపిస్తుందా?
హ్మ్.
sure.
I am very proud actually.
మీరు ట్రేస్ చేసుకుంటే మీకు ఉన్నాయా అలాంటి ఫ్యాక్టర్స్? స్ట్రెస్ అది ఉండిందా? ఒక నాలుగు సార్లు లూప్లో వేసుకోవచ్చా ఈ- ఈ లైన్?
We want
మేము
<laughs>
కీమోథెరపీ ఇవన్నీ రకరకాల భయానకంగా వింటూ ఉంటాం.
అవునండి.
చాలా నిర్వీర్యం అయిపోతాం అంటారు, నిజమేనండి?
అవునండి. అవును. ఆ!
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వరీడ్, ఆల్మోస్ట్ మంచం మంచానికి పరిమితం అవడం.
అవును. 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 హ్మ్.
How did you feel Vanaja గారు ఆ టైంలో?
I literally had tears. అప్పటిదాకా ధైర్యం చెప్పిన మా వారు కూడా he saw me and he started crying.
ఒక్కసారి జీవితం చేతిలో ఇలా బేబీ అయిపోయారు.
ఫీల్ లైక్ బా can should I end my life అన్న థాట్ వస్తది డెఫినెట్‌గా.
వచ్చిందా మీకు అసలు ఫస్ట్ సైన్ ఎలా తెలిసింది వనజ గారు మీకు క్యాన్సర్ ఉందని?
హ్మ్.
లక్షణాలు, of course breast cancer relatively కొంచెం మోర్ డిటెక్టబుల్ Because మీకు లంప్ ఉంటుంది.
అవునండి. హ్మ్.
మ- అది ఆ, మీరు మెడికల్ చెకప్స్కి వెళ్ళేవారా లేక అనుకోకుండా తెలిసిందా ఇది?
లేదండి. ఎళ్ళేదాన్ని రెగ్యులర్‌గానే. అయితే ఎళ్ళినప్పుడు ఫస్ట్ టైమ్ ఎళ్ళినప్పుడు it was just a cyst అనమాట. మామూలుగా మనము నాకొక చిన్న లంప్ లాగా ఫీల్ అయింది ఒకరోజు. ఆహ్, టూ థౌసండ్ సెవెంటీన్‌లో నేను యాక్చువల్‌గా నా సర్జరీ అవి అయింది. సమ్‌వేర్ ఇన్ టూ థౌసండ్ సిక్స్టీన్‌లోనే నాకు ఒక చిన్న లంప్ లాగా అనిపించింది ఎక్కడో. But when I was checking again it could find out చేయలేకపోయా. సరే వదిలేసా కొన్ని రోజులు, ఏం కాదులే. ఎందుకంటే నార్మల్‌గా ఆడవాళ్ళకి ఏమవుతుందంటే బిఫోర్ their menstrual cycle ఒక్కొక్కసారి ఆ లంప్ ఫార్మేషన్స్ అవి ఉంటాయి. దట్ అది కూడా ఎక్కడ మా అమ్మమ్మలు, మా నాయనమ్మలు చెప్పిందంతా నాకు రిజిస్టర్ అయిపోయింది మైండ్‌లో. సో that is there అనమాట. వాళ్ళు చెప్పినప్పుడల్లా నాకు ఇలా అనిపించినప్పుడల్లా నాకు అనిపించేది okay maybe because of that నాకు ఇలా అనిపిస్తుంది అన్న ఒక ఫీలింగ్‌లో ఆల్వేస్ ఉండి, ఉండి, ఉండి కొన్ని రోజులు పోయాక మళ్ళీ నాకు లంప్ తెలుస్తుంటే అప్పుడు అనిపించింది ఓకే ఏదో గూగుల్ చేసేస్తాం. First thing is we just go and Google everything. అందులో ఇలా ఇలా లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉండవు అలా ఉంటే ఓకే. అప్పుడు కూడా నాకు నేనే క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేసేసుకొని నాకు సమస్య లేదు, నేను అసలు బయట తిన్ను, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివన్నీ మనకి ఏమీ ఇవన్నీ ఉన్న వాళ్ళకే వస్తాయి అన్న మళ్ళీ ఇంకొక మైండ్ సెట్.
మ్మ్.
అలా వదిలేసి I was just going on. కాకపోతే కాస్త I was కాస్త వెయిట్ లాస్, నా ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవడము, కొంచెం వీక్నెస్ అనిపించడము, మార్నింగ్ లేవలేకపోవడం, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న సిమ్టమ్స్ ఆహ్, ఇంతకుముందు ఉన్నంత పట్టుదల ఉండేది కాదు. పొద్దున్నే లేవాలి అంటే లేవాలి. అప్పుడు అది కొంచెం సైడ్ ట్రాక్ అయిపోయాననమాట. ఆహ్, కొంచెం నీరసం, ఫ్రీక్వెంట్‌గా హెడేక్స్ రావడము, తినకపో ఆహ్, అసిడిటీ ఇలాంటివన్నీ వస్తున్నాయి. అప్పుడు వచ్చినప్పుడల్లా ఆ వచ్చే సింప్టమ్స్‌తో పాటు నా బ్రెస్ట్‌లో ఉన్న lump it is growing actually. అప్పుడు హోమియోపతికెళ్ళి. ఎందుకు మళ్ళీ ఆహ్, అలోపతి దగ్గరికెళ్తే వాళ్ళు చూసి క్యాన్సర్ ఉంటదేమో అని చెప్తారేమో అని ఒక <laughs> ఆ థాట్ తోటి ఎళ్ళి homeopathy they said nothing, it's is all very common.
అదే.
హ్మ్. Still I insisted, me and my husband, ఆహ్, మేము వెళ్ళి ఏమన్నా మ్యామోగ్రఫీ అలాంటివి చేపించుకోమంటారు. మీకు డబ్బులు ఎక్కువైతే చెప్పండి. మేము ఇచ్చే ట్రీట్మెంట్‌కి it will be all set. Okay. I went to a very reputed, very famous homeopathy ఆహ్, clinic.
హ్మ్. హ్మ్.
వెళ్తే వాళ్ళు అన్నారు మీకు డబ్బులు ఎక్కువైతే చేపించుకోండి లేకపోతే. సో అంత కాన్ఫిడెంట్‌గా చెప్పారు ఆవిడ అని ఇంకా I started using that medicine. ఆ మెడిసిన్ వేసుకున్న తర్వాత మేబీ కొంచెం చిన్నగా ఉన్న lump I think it's grown bigger then. So I went to another hospital. అప్పుడు మళ్ళీ డౌట్ వచ్చి హాస్పిటల్‌కి వెళ్ళి అంత కంప్లీట్ ఎఫ్ఎన్ఏసీలు ఇవన్నీ చేయించుకున్నాక they said it is a third grade cancer. So it spread to your lymph nodes and all.
yeah! Third grade అంటే అప్పటికే ఆహ్, third stage.
హ్మ్. Yeah!
హ్మ్.
So they said ఆహ్, ఇలా ఉంది. ఆహ్, ఏం చేస్తారు మీరు? I said I'm working. So చదువుకున్న వాళ్ళే ఇలా చేస్తే ఎలా అమ్మా అన్నారు. ఓకే.
హ్మ్.
<laughs> అదొక వాత మనకి. సరే it's okay. I said next what? So corporate హాస్పిటల్స్‌లో ఉండే whatever those things I faced.
హ్మ్.
ఆహ్, దాని తర్వాత I got my mastectomy done. I had the breast removed.
But before that chemotherapy ఇవన్నీ రకరకాల భయానకంగా వింటూ ఉంటాం.
అవునండి.
అంటే it really drains you.
Of course. Of course.
అది అంటే ఆఫ్‌కోర్స్ జుట్టు రాలిపోవడం ఇవన్నీ పక్కన సైడ్ సైడ్ ఎఫెక్ట్స్.
అయన్నీ వేరే అండి. ఆ!
బట్ చాలా నిర్వీర్యం అయిపోతాం అంటారు.
అవునండి.
నిజమేనా అండి?
అవును. That's true. Because మీ ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క cell is dying. Chemotherapy is basically it kills all the cells in your body. మళ్ళీ మీ ఇమ్యూనిటీని బేస్ చేసుకొని మీ new cells will keep growing.
ఎలా మారిపోయింది లైఫ్ అప్పుడు మరి? బయటికెళ్ళి యాక్టివ్‌గా ఇప్పుడు కూడా చూస్తే ఎవరు నమ్మ నమ్మని విధంగా మీరు you look so radiant and energetic.
హ్మ్. హుహు.
కానీ అప్పుడు మీరు ఇంకా, ఇంకా ఎనర్జిటిక్‌గా ఉండుంటారు.
హ్మ్. <clears throat> అవునండి.
మొత్తం మారిపోయి ఉంటుంది ఒక్కసారిగా.
అవును.
బయటికెళ్ళలేరు.
హ్మ్.
ఆహ్, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వరీడ్.
అవును.
ఆల్మోస్ట్ మంచం మంచానికి పరిమితం అవడం.
అవును. అవును. హ్మ్.
How did you feel Vanaja గారు ఆ టైంలో?
సో I think అక్కడ అండి ఫస్ట్ ఆహ్, నాది సర్జరీ అయిపోయాక I had ఆహ్, my bre left breast removed. So హ్మ్, కొంచెం కౌన్సెలింగ్ ఉంటది కదా! Doctor said so we will have to remove your breast, so emotionally I said absolutely fine. మా family mem my husband said see అవి ఆహ్, తను హ్యాప్ హెల్తీగా బయటకు వచ్చేయాలి ఇందులో నుంచి. If you have to remove one part of our body it's fine, absolutely fine. So I'm also prepared for that. Absolute fine.
ఆహ్, అలా అయిపోయిన తర్వాత సర్జరీ వరకు I think I could manage it okay అండి. సర్జరీ అయిపోతే, ఎందుకంటే మనకి అనస్థీషియా ఇచ్చేస్తారు. అలా కట్ చేసేస్తారు. ఒక part of your body is gone. ఆహ్, లేచిన తర్వాత fifteen days you will have to go through the pain. ఆహ్, surgery pain go through అవుతాము. దాని తర్వాత కీమోథెరపీస్ అవుతున్నప్పుడు నాకు హ్మ్, ఎందుకంటే నాకు అప్పుడు అర్థమైపోయింది, నేను ఎక్కడ గూగుల్ ఏమి చదవను నేను. I will just go
With what doctor says.
అంతే. నేను because ఏమైందంటే ఈ క్యాన్సర్ అప్పుడు నేను బాగా గూగుల్ చేసేసి హ్మ్, యెస్ ఆర్ నో టైప్స్‌లో చాలా ఆ!
మీరే ట్రీట్మెంట్లు చెప్పేసే టైప్లో.
చాలా ఇన్ఫర్మేషన్ మైండ్‌లో పెట్టేసుకొని ప్రతిదానికి ఆటోమేటిక్‌గా ఆన్సర్ వచ్చేదనమాట నా బ్రెయిన్‌లో నుంచి. Then I ఆహ్, కీమోస్ అవుతున్నప్పుడు I was very I thought let me keep my mind very clean. అసలు ఏం వద్దు అందులో. It I like go like a white paper. చూద్దాం ఏమవుతుందో. కీమోథెరపీ అయిన one day I was good. I I felt ఆ! ఇంతే కదా! ఏం లేదు దీంట్లో కూడా ఏం పెద్ద లేదు. టూ డేస్ తర్వాత మనకి మొత్తం you start getting all the side effects. నోట్లో బ్లిస్టర్స్ వచ్చేయడం దగ్గర నుంచి ఆహ్, fever, headache, vomitings, motions, what not, everything one after the other వచ్చేస్తూ ఉంటది.
ఇంట్లో ఉన్నారు అప్పుడు?
ఆ! ఇంట్లో ఉన్నాను. ఇంట్లో ఉండి then family was the biggest support for me. అది మాత్రం రియల్ అండి. అంటే they were not sad, but they were always giving me that ఆహ్, కరేజ్‌కి you know we you are important for us. Just fight it out అన్న ఒక ఫీలింగ్‌లో ఓకే అనిపించేది. అయితే బ్లిస్టర్స్ వచ్చేసాక కొబ్బరి నీళ్ళు కూడా తాగలేకపోయే సిట్యుయేషన్ అప్పుడు.
అబ్బో!
ఆహ్, I literally had tears. అప్పటిదాకా ధైర్యం చెప్పిన మా వారు కూడా he saw me and he started crying. He never I never saw him crying. అప్పటిదాకా was a very bold and brave person. ఇంకా అది చూసి తను ఏడ్చేశారు. సో ఫస్ట్‌ది అలా అయిపోయాక సెకండ్ కీమో వెళ్ళినప్పుడు I started losing my ఆహ్, I had a very healthy long hair. నిద్రపోయి లేచేటప్పటికి I I అంటే ఇక్కడ నుంచి జుట్టంతా ఇక్కడికొచ్చేసింది. ఈ పార్ట్‌లోకి. ఏంటి అని ఇలా రబ్బర్ బ్యాండ్ తీయగానే that's one part ఇలా.
మొత్తం చేతి కూడా వచ్చేసిందా?
ఇలా వచ్చేస్తుంది అంతే. So I had a very huge long hair యాక్చువల్‌గా. వెరీ హెల్తీ హెయిర్ అనమాట. అంటే ఆఫీస్‌కెళ్తే అందరూ they used to ask, "What do you do for your hair? Your hair looks so good." మళ్ళీ చెప్పాను కదా! ఆడవాళ్ళకి కొంచెం పొగిడితే పడిపోతాం. So keep maintaining your hair like you know as much as you can. అలా జుట్టు ఊడుతుంటే so we decided we'll get it shaved. అది చూసి బాధపడే కంటే కూడా అని వెళ్ళి శుభ్రంగా we got it shaved. So ఆ షేవ్ చేసేటప్పుడు కూడా కొంచెం బాధ ఉంటది కదండీ ఎంతైనా. So I was feeling that కంప్లీట్‌గా మనం
అంటే ఇది మీరు, sorry, I'm getting emotional.
Oh! Yes, seriously a very soft heart. I I see some of your videos and <laughs>
No no అంటే ఎందుకు నేను నాకు you may ask me why why are you emoting అని, రియాక్టింగ్ సో మచ్ అని.
బట్ అంతవరకు we are so powerful అని ఫీల్ అయ్యి you suddenly become so powerless in the hands of you know nature, God, whatever you want, karma.
సడన్గా Yes yes Yeah కర్మ. Mm.
ఇంకా పడక తప్పదు.
అంతే.
ఆ పరిస్థితిలో మీరు ఎలా, ఏమై ఉంటుంది ఆ టైంలో మీ మైండ్ సెట్? ఇంత యాక్టివ్గా, ఇంత ప్రోయాక్టివ్గా, ఆల్ ఎఫిషియెంట్గా ఉండే మీరు వనజ గారు ఒక్కసారి జీవితం చేతిలో ఇలా బేబీ అయిపోయారు.
హ్మ్. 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 అవునండి. హ్మ్.
అది ఎలా ఫీల్ అయి ఉంటారా అని I was just thinking.
Yeah! I was like okay. ఆహ్, so ఈ లుక్స్ ఇవన్నీ then everybody said in our house it's doesn't matter. నేను కూడా అనుకున్నా it's okay. ఎలా ఉన్నా it's fine అని. బట్ I just third కీమోకి I was like literally ఒక బల్లి ఎలా మంచం మీద ఉండిపోతుంది కదా, అలా ఉండిపోయాను అనమాట. అప్పుడు అనిపించేది నాకు, బా ఏంటి ఈ బాధ. ఫస్ట్ టూ ఓకే, ఏదో లే ఇలాగే ఉంటుందేమో ఫస్ట్ టూ కదా. థర్డ్ వెళ్ళేటప్పటికి కొంచెం బాగా ఇబ్బంది పడి నాకు I used to feel like బా can should I end my life అన్న థాట్ వస్తుంది డెఫినెట్గా.
వచ్చిందా?
వచ్చింది, వచ్చేస్తుంది.
బా.
ఎందుకంటే you can't tolerate those pains and all, and you see everybody sympathizing at మిమ్మల్ని చూసి అందరు అయ్యో అయ్యో అంటూ ఉంటారు కదా. ఈ అయ్యో వినలేక మనకి ఇంకా అనిపిస్తుంది, అరే నాకు ఏదైనా అవుతుందా అయినా. Then after that
but అప్పుడు మీకు హోప్ ఉండిందా? అంటే ఎక్కడైనా అనిపించిందా బ్రతుకుతానా లేదా అనే భయం వచ్చిందా?
నేను అక్కడ దాకా ఆలోచించలేదండి. ఈ ట్రీట్మెంట్ అయిపోతే చాలు అన్న ఆలోచన వరకు అయితే ఉన్నాను.
మ్మ్. అది సో ఎక్కడో మీ ఫైటింగ్ స్పిరిట్ అక్కడ బ- బయట వచ్చింది.
అది అక్కడ వరకే ఉన్నాను. ఉంది ఉంది ఉంది. దాని తర్వాత హాస్పిటల్లో చిన్న బేబీని చూసా, three years baby fighting blood cancer.
మ్మ్. hmm.
ఆ పాపను చూసాక నాకు అనిపించింది, ఇంత చిన్న పిల్ల పడుతుంది, నేను ఎంత అసలు what am I అని. ఆఫ్టర్ my third chemo నాకు అనిపించి నేను I spoke to మా ఆఫీస్ వాళ్ళతో ఫోన్ చేసి I want come back to work అని చెప్పా. Are you sure అంటే నేను వస్తాను, because నాకు ఏదైనా ఒక ఉండాలి.
వ్యాపకం ఉండాలి కదా.
ఇంట్లో కూర్చొని అలాగా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, అయ్యో పాపం ఎందుకైంది, ఎలా అయింది, ఏ రోజు అయింది, ఎలా అయింది, ఇవన్నీ కంటే కూడా I felt I should just deviation అవసరం అని చెప్పి హాఫ్ డే ఆఫీస్కి వెళ్ళి వచ్చేదాన్ని.
మ్మ్.
ఈ ప్రాసెస్లో నాకు ఒక డెసిషన్ ఒకటి ఏమనుకున్నానంటే, నేను షై ఫీల్ అవ్వను, నా జుట్టు కవర్ చేసుకోను, because I remain Vanaja whatever I'm. నా కాళ్ళు తీసేసిన చేతులు తీసేసిన <laughs> I'm Vanaja Ramisetty and I remain the same అనిపించి అలాగే వెళ్ళేదాన్ని ఆఫీస్కి.
మ్మ్.
వెళ్తే నేను వెళ్ళగానే చాలామంది నన్ను ఆఫీస్లో నార్మల్గా గుర్తుపడితే, నేను వెళ్ళిన రోజు నోబడి వాజ్, నన్ను ఎవరు గుర్తుపట్టలే. They was just seeing through me అనమాట, ఎలా చూసి ఎవరు వచ్చారు ఆవిడ. సో then ఆ ఫేజ్ ఆఫ్ లైఫ్ అంతా అయిపోయింది. I had to go through almost eighteen sessions of chemotherapies one after the other.
మ్మ్.
దాని తర్వాత రేడియేషన్ థెరపీస్, దాని తర్వాత ఇంకా చాలా థెరపీస్ అవుతాయి కదా. సో ఈ ప్రాసెస్లోనే నాకు అనిపించింది ఇంకా నేను వర్క్ చేయలే, నాకు ఓపిక సరిపోవట్లే ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా నాకు అప్పుడు అనిపించింది నేను I don't think I should work anymore అని.
మ్మ్.
Then I thought about it, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది ఇలాగా అని అనిపించింది.
చాలా ఇది జరిగి ఆల్మోస్ట్ మీరు ఇప్పుడు రికవర్ అయిపోయి ఎంతకాలం అయింది వనజ గారు?
ఇప్పుడు నాకు I'm seven years now. I'm
And with no recurrence or any sign or symptom?
Nothing, nothing, nothing.
కంప్లీట్గా రికవర్ అయిపోయినట్టు క్లీన్ చిట్ ఇచ్చేసారా మీకు?
<clears throat> లేదు, ఇంకా త్రీ ఇయర్స్ ఉంది.
ఇంకా ఓకే, టెన్ ఇయర్స్ లేకపోతే.
టెన్ ఇయర్స్ అండి.
ఆ తర్వాత మీరు ఈ మలుపు ఎలా వచ్చింది మీకు? క్యాన్సర్ కౌన్సిలింగ్ చేయాలి, లేదు ఫుడ్ గురించి నేను చెప్పాలని చెప్పి, న్యూట్రిషన్ గురించి?
హ్మ్. ఎందుకంటే అన్- అందరూ అపోహలోనే ఉంటున్నారు. సి, అంటే క్యాన్సర్ అన్నది ఒక భయంకరమైన ఒక డిజీజ్ అని అందరికీ తెలుసు. ఆ, అది ఒకటి తెలుసు. రెండోది ఏంటంటే, చాలామందికి ఒక టెన్ పర్సెంట్ ఉంటే దాన్ని హండ్రెడ్గా ఊహించుకుంటాం మనం. అలా చెప్పేవాళ్ళు అలాగే చెప్తారు, మనం ఊహించుకోవడం కూడా అలాగే ఊహించుకుంటాం. సో నా విషయంలో ఆఫ్ కోర్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, కానీ it's not a death sentence anymore అనిపించింది. You if you work on yourself, ఇదంతా ఇక్కడ ఉంటుంది మన మైండ్లో. Thirty percent is medication and seventy percent is మీరు ఎలాగా మీ లైఫ్ని తీసుకోవాలనుకుంటున్నారు. You you have a goal for yourself, how do want to see your future. ఇవన్నీ డెఫినెట్గా వర్క్ అవుతాయండి. అది ఎఫర్మేషన్స్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకొకటి అనుకోవచ్చు. ఆ ఆశ ఉంటుంది చూడండి, మనం బతికిచ్చా, ఆ ఏదో చెయ్యాలి అన్న ఒక కోరిక, అది స్ట్రాంగ్గా ఉండేది నాకు. Then then I was thinking అనమాట, అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, నేను ఇంత బాగా ఉన్నా. Then I started getting into that analysis చేసేసి, ఏంటి చదివేసి, ఏది పడితే, I just used to get into reading books అవి ఇవి. Then I read this Louise Hay book, మీరు చదివాము.
Heal your life.
<laughs> Then I did that. దాని తర్వాత అనిపించింది, I must do something అనిపించి, ఆ, అప్పుడు I was exploring Vedic nutrition. అంటే నాకు California Institute of Integral Studies, U S వాళ్ళకి కాల్ చేసా, I want get into health coaching అని. Just అంటే, "What's your background?" చెప్పా, ఇలాగా నాకు ఇంకా ట్రీట్మెంట్ అవుతుందంటే, they were like, "treatment అవుతుందా ఇప్పుడు ఇంకా? So do you want to wait for few more days?" I said, "No, I want to start it now only. I pay the fee, whatever" అంటే they were very inspired యాక్చువల్గా, "Very good, <laughs> we have a good student for us" అని they enrolled మీ అక్కడ. Then ఆన్లైనే అది వన్ ఇయర్ అవుతుందని చెప్పారు. సో వన్ ఇయర్లో నాకు తెలిసి వన్ ఇయర్ ఈ కోర్స్ అయ్యే లోపల నా ట్రీట్మెంట్ కూడా, hopefully I will just get out of this అని. అది ప్యారలల్గా వేదిక్ న్యూట్రిషన్ కూడా ఎన్రోల్ చేసుకున్నాను. వేదిక్ న్యూట్రిషన్ బేసిక్గా ఆయుర్వేద ప్రాక్టీసెస్ అనమాట. మనం ఎలా తినాలి, ఏం ఉండాలి. యాక్చువల్గా నాకు అనిపిస్తుంది అవే they are the good practices. Ayurveda, whatever మన ఏన్షియంట్ అమ్మమ్మలు నాయనమ్మలు ఫాలో అయ్యేవే, that kept them healthy, all of us know. So అది కూడా నేర్చుకోవాలి.
అక్కడి నుంచి మూవ్ అయిపోయాం మనం ఎక్కడో.
మూవ్ అయింది డెఫినెట్.
ఎగ్జాంపుల్స్ కొన్ని ఇవ్వండి. ఆయుర్వేదిక్ ప్రాక్టీసెస్ అంటే రెండు సార్లు తినడమా, పరగడుపున తినకుండా ఉండడం, అలాంటివా?
ఫస్ట్ థింగ్ ఆరున్నరకే తినడం అండి. అది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో, ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు తింటాము, మనము తిని నిద్రపోయే టైంకి బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని రెస్ట్గా ఉండాలన్నమాట. మనం తిన్న వెంటనే పడుకుంటే your body will start processing the digesting digestion అవ్వడానికి స్టార్ట్. అంటే ఎక్కడ రెస్ట్ లేదు కదా, ఆ మెషిన్కి ఎక్కడ రెస్ట్ ఉంది? అందుకని ఏమంటారంటే సిక్స్ థర్టీకి తినేస్తే By the time you hit the bed nine thirty, your body is settled. అది ఇంకేం పని చేయదన్నమాట. కాబట్టి ఆ టైంలో పడుకుంటేనే మీ డైజెషన్ కానివ్వండి, మీకు వచ్చే రోగాలు, that's the first sign. Second thing ఏంటంటే సూర్యోదయానికంటే ముందే లేవాలి అన్నది లేవాలి అంతే. Whatever it is, your body should get adjusted. అంటే మనం సన్లైట్ చూడాలి ప్రతిరోజు.
Circadian rhythm.
ఆ, అంతే, సన్లైట్ చూడాల్సిందే ప్రతిరోజు, అది ఒకటి. అండ్ తినే ఆ, తినేటప్పుడు మంచినీళ్ళు తాగకూడదు అంటారు. నిజంగానే తాగకూడదు. తినే ముందు తాగాలి, తిన్న తర్వాత after one or two hours తాగాలి. One or two sips is good. ఇవి మార్నింగ్ లేవగానే ఆయిల్ పుల్లింగ్ చేసుకోమంటారు. అప్పుడు అవన్నీ చేసేవాళ్ళు. నేను చదివే కృష్ణదేవరాయలు టూ ఫిఫ్ రోజుకి ఎంత హండ్రెడ్ ఎంఎల్ సంథింగ్ నువ్వుల నూనె తాగేవాళ్ళంట ఆయన. So therefore he was so healthy and all ఇవన్నీ. సో ఒక్కసారి మనం చదవడం స్టార్ట్ చేసి ఇవన్నిట్లోకి వెళ్తూ ఉంటాం కదా, బ్యాక్ ఇన్ టు the history.
కానీ దానికి ఇప్పుడు మనం హరాయించుకోగలుగుతామా? ఇప్పుడు నువ్వుల నూనె తాగేంత కొలెస్ట్రాల్ లేకుండా, అది లేకుండా, ఇది లేకుండా, ఫ్యాట్ అక్యుములేషన్ లేకుండా.
అదే కదా, అప్పుడు యాక్టివిటీస్ అట్లా ఉండేవి, ఇప్పుడు లేవు మనకి.
నువ్వుల నూనె మంచిదంటారు ఎనీవే.
మ్మ్. నువ్వుల నూనె is good అండి. నువ్వుల నూనె అండ్ నెయ్యి, కౌ ఘీ is excellent అనమాట. ఇంకా మిగతా దేనితోటన్నా కంపేర్ చేసినా ఈ రెండు ఎక్సలెంట్. సో మనకు అంత యాక్టివిటీ లేదు. ఈ ఆడవాళ్ళు మనకి ఇప్పుడు మజిల్ స్ట్రెంత్ లేదు అంటాం. అప్పటిలాగా బిందెలు ఎక్కడ మోస్తున్నాం? ఇప్పుడు వెళ్ళి జిమ్కి వెళ్ళి we just two two three kgs, four kgs, five kgs లేపుతాము. దానికంటే it's better you lift బిందెలు, ఇంట్లో బిందెలు తీసుకుని వెళ్ళి అటు ఇటు పెట్టేస్తే that itself your muscle training. So we don't believe in all those things. ఈ మధ్య కాలంలో "ఆ, నన్ను అత్తగారు టార్చర్ పెడుతున్నారు, మా ఇంట్లో నన్ను పని చేపిస్తున్నారు అన్న ఆ మోడ్లోకి వెళ్ళిపోతాం మనం. But I still feel that మీ ఇంట్లో ఉన్న యాక్టివిటీసే మనకు సరిపోతాయి. All said and done, women are also working now. వాళ్ళకి ఆ టైం ఉండదు. కానీ ఆ ఉన్న టైంలోనే just you need to pamper yourself. అంటే ప్యాంపరింగ్ అంటే కూర్చొని అలా మసాజ్ లాగా చేసుకోవడం కాకుండా.
నెయిల్ పాలిష్ చేసుకుంటారు చాలామంది, అదే అదే ప్యాంపరింగ్ అనుకుంటారు.
<laughs> అది కాదండి.
But best way to pamper yourself ఏంటి? ఎందుకంటే మీరు అన్నారు కదా ఇందాక గోల్డెన్ వర్డ్స్, మనం సూపర్ ఉమెన్లో ఉండే ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అవును. అంతే. అదే. అయితే ఆహ్, ప్యాంపరింగ్ అంటే ఏంటంటే I'm into lot of things యాక్చువల్‌గా అనమాట. So, I make lot of ah, Ayurveda products also. I am Ayurveda cosmetologist also. అది కూడా ఎందుకంటే నాకు తెలిసి ఇవన్నీ chemical related. So, I thought I will not use any any soap and all అని చెప్పేసి నేను ఆ ట్రైనింగ్ కూడా అయ్యి I make my own products and all. ఆ ప్రాసెస్‌లో ఏంటంటే మనకి ఆయిల్ పుల్లింగ్ చాలా అవసరం. అప్పట్లో చేసేవాళ్ళు ఆయిల్ పుల్లింగ్. చాలామంది ఆడవాళ్ళు మన దగ్గరికి వచ్చి ఏమంటారంటే, మేడం నాకు ఇలా పిగ్మెంటేషన్ వస్తుంది, దీనికి ఏమైనా ఇవ్వండి, ఆ, నాకు వెయిట్ పెరిగిపోతుంది, దానికి ఏమైనా మీరు డైట్ ఇవ్వండి అని చెప్తారు. సో కానీ వాళ్ళ దగ్గర కూర్చొని when I take the detailing, they will have diabetes, they will have thyroid, they will have arthritis, they will have some other issue. ఇవన్నీ మనకి ఏమీ వద్దు, ఇవన్నీ ఎలా ఉన్నా ఎక్స్టర్నల్గా నేను బాగా కనపడితే సరిపోతుంది అన్న ఒక్క దీంట్లోకి every women is like that nowadays.
right.
So అదే ఎక్కడైనా మనం క్రాక్ చేయాలండి. యూ మీరు లోపల క్లీన్గా ఉండి, I mean your inner health should be good, overall health హోలిస్టిక్గా mental health physical health బాగున్నాక then you focus on your physical appearance is what I believe in.
సో దాని మీద వర్క్ చేయాల్సింది అందరం.
హ్మ్.
కాబట్టి first to start with, to stay healthy, oil pulling for ten minutes is important.
అంటే నూనె తీసి పుక్కిలించడం కదండి?
పుక్కిలించడమే అంతే.
బాబోయ్!
ఓకే, పరగడుపునే.
పరగడుపున.
ఓకే, రాదు రాదు, అస్సలు రాదు.
వెకటి రాదా?
You do it for ఒక ఫిఫ్టీన్ డేస్ చేస్తే you will only start feeling that మీరు ఏంటంటే బాడీలో ఉన్న మీ టాక్సిన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ నోట్లోకి కన్ మీ నాలుక కనెక్ట్ అయి ఉంటాయి ప్రతి ఒక్క part of your body. When ఆ పుక్కిలించడం కావాలా అంటారు దాన్ని, టూ స్పూన్స్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని ఊసేయడం అంతే. అక్కడ నుంచి మొదలుపెట్టి సింపుల్ ఆయిల్ మసాజ్, సింపుల్గా అట్లీస్ట్ ఒక ten minutes of any yoga. ఇప్పుడు యోగాని కూడా ఏం చేస్తారంటే, what the word I want use is de Hinduizing yoga అని చెప్పొచ్చు నేను. ఎందుకంటే it's mixed with multiple things yoga.
Aerobic yoga, hot yoga.
Aerobic అవేం లేవు కదా అప్పుడు. యోగా is basically Shivashakti.
హ్మ్.
దానికి మనం కనెక్ట్ అవ్వలేకపోతే మనం ఏది చేసినా వేస్టే. యోగా చేసేటప్పుడు స్నానం చేసుకొని చేయాలి, యోగా చేసేటప్పుడు ఒక కామ్ పీస్ఫుల్ మైండ్తో చేయాలి, యోగా చేసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ యాక్చువల్గా యోగా చేసే పద్ధతి. దాన్ని మనం మిక్స్ చేసి కిచిడి చేసేసి మన ఇష్టం వచ్చినట్టు చేస్తే అది ఇవ్వాల్సిన రిజల్ట్ అది ఇవ్వదు. And yoga is not for weight loss అండి.
హ్మ్.
ఫ్రాంక్లీ స్పీకింగ్ చాలామందికి యోగా అంటే ఒక వెయిట్ లాస్ ప్రోగ్రామ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. Yoga basically gives you a holistic health అంతే. So all these practices one after the other, women also at least ఒక fifteen minutes any yoga, any mudra, anything will is good for you.
హ్మ్. ఎంత బ్యూటిఫుల్‌గా చెప్పారు. సో, వాళ్ళకి వాళ్ళ టైం కేటాయించుకోవడం is one way of self love.
అంతే కదండి. My time అని ఒకటి పెట్టుకోవాలి, ఒక అట్లీస్ట్ ఒక నలభై నిమిషాలు. దాంట్లో నెయిల్ పాలిష్ అవి ఎప్పుడో పార్లర్లో వెళ్తే వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం కూర్చొని మన కోసం, మన లోపల ఇన్నర్ హెల్త్ బాగుండాలి అంటే చిన్న సింపుల్ ప్రాక్టీసెస్, డ్రింకింగ్ రెగ్యులర్గా వాటర్, వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు త్రూ అవుట్ the day తాగడము, చిన్నగా ఆయిల్ మసాజ్ చేసుకోవడము, కాస్త ఆయిల్ పుల్లింగ్ చేసుకోవడము, కొంచెం ఒక పది నిమిషాలు సూర్యుడి దగ్గర సూర్య నమస్కారం చేసుకోవడం, దాని తర్వాత you start your routine.
అది.
Yeah,
This is quite amazing మీరు చెప్తున్నది. సో, ఇప్పుడు మీరు క్యాన్సర్ పేషెంట్లకి కౌన్సెలింగ్ ఇస్తున్నారు కదా!
అవునండి,
So, have you seen any extreme cases that have has moved you?
చాలా, ఒకటి కాదండి, మెనీ కేసెస్. యంగ్ పిల్లలు like nineteen years, twenty years వాళ్ళకి క్యాన్సర్ వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఒక క్లయింట్ అయితే వెరీ రీసెంట్లీ అనమాట, నాకు ఒక ఫోర్ డేస్ ముందు కాల్ చేశారు వాళ్ళు. చేసి I mean మా ఇలా పలానా నాకు సో అండ్ సో క్యాన్సర్ ఉంది, so I want come and meet you. I said please come and meet me. So మళ్ళీ సెకండ్ డే కాల్ చేసింది అమ్మాయి, నేను రాలేకపోతున్నాను, I'm not in position to come and see you, ఫోన్లో చెప్తారా? So I just told, don't lose hope అమ్మ. Fourth day she passed away.
హ్మ్.
నేను నాకెందుకునో నాకు కాల్ చేయాలనిపించి నేను కాల్ చేస్తే వాళ్ళ బ్రదర్ ఆన్సర్ చేశారు. చేసి, లేదండి, today morning only she passed away. So అంటే మనం చేసే <clears throat> ప్రయత్నం వల్ల కౌన్సిలింగ్ మాత్రమే చేయగలుగుతాను. ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్లో I can give them some hope and I can also tell them what are the dos and don'ts. ఎందుకంటే మన ఎమోషనల్ హెల్త్ చాలా హెల్ప్ చేస్తుందండి any healing process, not only cancer, even if you have diabetes అవ్వచ్చు, any heart related issues, anything, your emotional health is very very important to overcome any situation in life.
Correct.
Isn't it? So మనం చెప్పే మాటలు వాళ్ళ కాస్తలో కాస్త ధైర్యం ఇచ్చి వాళ్ళ లైఫ్ స్పాన్ని ఒక సంవత్సరం ఉండేదాన్ని రెండు సంవత్సరాలు పెంచినా it's okay, you can do miracles in that two years అని నా ఒపీనియన్ అంతే. It's not that they will survive, ఏదో అయిపోతుంది అలా కాదు. Okay, at least some hope, because lot of people survived also. ఇప్పుడు నేను ఒక్కదాన్నే కదా, అలా చాలామంది ఉన్నారు, ఎంతోమంది సర్వైవ్ అయిపోయి పది ఇరవై సంవత్సరాలు ఉన్నాళ్ళు ఉన్నారు. But I chose to come out and speak about it to people.
That's a great thing అండి, because you know we first identify women, we identify with the fundamental core things, hair and you know మన బాడీ, బాడీలో ఉండే ఫిగర్ కావచ్చు, you know breast కావచ్చు, it's all symbol of being feminine.
Yeah, looks. అవును. Yes.
అంటే మనకు అలా చెప్పబడింది.
అంతేనండి.
అలాంటిది you had to part with something very core to you, and you did that out of, you made it a choice and said, "I will fight this," and came out of it.
Yeah.
అదొక పెద్ద లెర్నింగ్ అండ్ స్టడీ, how అంటే ఎంత ట్రాన్సియంట్ ఈ బాడీ అన్నది. బట్ ఆల్ the same శరీరాన్ని చూసుకోవడం మన కర్తవ్యం అని పదే పదే చెప్తున్నారు మీరు.
Yeah.
So you're a great inspiration, Vanaja garu.
Thank you so much అండి.
సో వనజ గారు, ఇక్కడి నుంచి where are you headed in life?
Like
అంటే మీకు ఆబ్వియస్లీ ఇది ఒక సెకండ్ ఛాన్స్ లాగా అనిపిస్తుంది కదా?
అఫ్ కోర్స్ అండి.
ఆ ఫియర్స్ అన్ని పోవడానికి ఏం చేశారు మీరు?
I don't think about anything అండి. Take life as it comes first. Sim ఇది చాలా దగ్గర విన్నాము, but it's true in my case అనమాట.
మ్మ్.
అండ్ ప్రతిరోజు ఇంపార్టెంటే. ఓ పది రోజులకి ప్లాన్ వేసుకోవడం అనవసరం అనిపించేది నాకు <laughs> ఈరోజు.
మ్మ్.
అంటే ఇదేదో ఫిలాసఫీ అలా అనిపిస్తూ ఉంటుంది.
లేదు.
It's always good to have thoughts అనమాట, ఫ్యూచర్ బాగుండాలి అని అనుకోవడము. కానీ ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ వచ్చేసినప్పుడు ఎవ్రీ డే is important మనకి. ఆ రోజులో మనం ఏమైనా అచీవ్ చేయగలిగితే, ఆ రోజులో ఎవరైనా ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, మనల్ని మనం, first thing ఈ self love is very important. First మీరు బాగుండాలి, మనం బాగుండాలి. మిగతా పది మందికి మనం బోధన చేయాలా, జ్ఞానం ఇవ్వాలంటే మనం బాగుండాలి, మనం ప్రాక్టీస్ చేయాలి. Practice what you preach. అవి మనం చేసిన తర్వాత నలుగురికి చెప్తే ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను అన్న ఒక ఫీలింగ్.
మ్మ్.
సో
ఇంట్యూటివ్గా is there any way of knowing మనకు ఆరోగ్యం బాగుందా లేదా అనడానికి?
చాలా ఉన్నాయండి.
చాలామంది కంగారు పడతారు మీరు అన్నట్టు.
గూగుల్లో చదివేయడం, ఉందనో లేదనో నిర్ధారించుకోవడానికి అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని కంగారు పడిపోతారు.
హ్మ్. అవును. అవునండి.
బట్ కొన్ని కొట్టొచ్చే సైన్స్ మన ఆరోగ్యం పరీక్షించుకోవాలి అనడానికి ఏంటండి, ఎస్పెషల్లీ మహిళలకి after they cross thirty thirty five?
హ్మ్. ఇది వెరీ, అంటే మనం చూడండి ఒకటి సూపర్, నేను I'm very, నేను దేవుడిని నమ్ముతాను చాలా, I'm very spiritual also. కానీ ఏంటంటే ఇప్పుడు ఎడంకన్ను పదే పదే పది రోజుల నుంచి మీకు అదురుతుంది, ఓకే, ఏదో అదృష్టం వస్తుంది కాదు అక్కడ. పది రోజులు అదిరిందంటే it's telling there is a problem with your liver or some part of your body, please get it checked. We ignore all these signals అనమాట. కన్ను అదిరినా చెయ్యి అదిరినా ఏదో శుభసూచకం అలాంటివి కాకుండా to till a point it is okay, beyond a point it is warning you there something wrong which is going in your body. మన నోట్లో నుంచి బ్యాడ్ బ్రీద్ వచ్చినా, మనము మార్నింగ్ నిద్ర లేచినప్పుడు ఒంట్లోంచి టకా టకా అని సౌండ్లు వస్తూ ఉంటాయి కదా ఎక్కడ పడితే అక్కడ, ఇవన్నీ it's all signalling there something wrong with your body, please go and get it checked.
Checked.
అంతే. ఓకే, అంటే ప్రతిదానికి మనం హాస్పిటల్కి పరిగెట్టక్కర్లా. There are few things. ఇప్పుడు బాడీలో టక్ టక్ సౌండ్లు వస్తుంటే there is some calcium డెఫిషియన్సీయో, మీకు పొట్ట ఇలా నీకు ఇలా కూర్చొని మీరు లేచేటప్పటికి you just take a pause and you know straight అవ్వడానికి కొంచెం పాజ్ తీసుకుంటారు. సో పొటాషియం డెఫిషియన్సీ ఉంది మన బాడీలో కాబట్టి కాస్త అరటిపళ్ళు లేకపోతే అట్లాంటివి ఏమైనా తినండి అని it's warning us. ఈ వార్నింగ్ సైన్స్ అంటే ప్రతి ఒక్కరు న్యూట్రిషనిస్ట్ అవ్వలేరు, ప్రతి ఒక్కరు ఆయుర్వేద రూట్ని చూస్ చేసుకోలేరు. But at least simple things అనమాట ఇవన్నీ. దీనికి మనం డాక్టర్ అవ్వక్కర్లేదు, దీనికి మనమే we just have to be a mother and a women to understand all these things is what I feel.
First be a mother to yourself also.
Yes yes
పిల్లలకు వస్తే ఎంత మనం అబ్జర్వ్ చేసి కంగారు పడతామో, మనకే మనం అమ్మగా ఉండడం అవసరం.
exactly. అవునండి.
అండ్ ఒక మీరు అన్నట్టు చాలా ఇందాకన్న మాట ఎంతమందికి చేరుతుందంటే వనజ గారు, మనం శభాష్ అనిపించుకోవడానికి, ఎంత బాగా చేసావమ్మా అనిపించుకోవడానికి తాపత్రయపడిపోతూ ఉంటాం.
అవును,
అందులో ఇన్ the process మనం కరిగిపోతూ చాలా పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ మనకు వచ్చే శారీరక సమస్యల్ని కూడా ఇగ్నోర్ చేస్తూ we stretch our selves and it's not worth it.
చేసేస్తామండి. Yeah, of course it's not worth అండి.
Because తర్వాత మనం ఎవరినైతే ప్రేమించి ఎవరి కోసం అయితే చేస్తున్నాం అనుకుంటున్నామో మనకి ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళకి శిక్షగా.
వాళ్ళకి శిక్షే. అండ్ నా దగ్గరకు వచ్చిన కొన్ని క్లయింట్, చాలా కొన్ని కాదండి, I think four or five of cases cancer అని తెలిసిన తర్వాత అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మగారింట్లో వదిలేస్తారు.
అలా కూడా చేస్తున్నారా?
ఓ లిటరల్గా మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్కి అమ్మాయికి క్యాన్సర్ వస్తే తీసుకెళ్ళి వదిలేసి వచ్చేసాడు అబ్బాయి.
ఇంత నిర్దాక్షిణ్యంగా ఎలా ఉంటారు వనజ గారు?
అబ్బా లిటరల్గా. ఇంకొక అమ్మాయికి పాపం క్యాన్సర్ వచ్చిన త్రీ మంత్స్ తర్వాత డయాగ్నైజ్ అయింది. సో అత్తగారు వాళ్ళు ఫుల్ టార్చర్, మేము నిన్ను మమ్మల్ని కావాలని అంటగట్టేశారు. సో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటే this all a case study for బేసిక్గా ఏంటంటే ఇలా కూడా ఉంటారులే మనుషులు అని అనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళని ఇంకా మిజరబుల్గా ఫీల్ చేపిస్తాం అనమాట మనం. అబ్బా నా బతి అందుకే అలాంటి కేసెస్ వల్ల క్యాన్సర్ పేషెంట్స్ బాధపడ్డది ఇట్లాంటి వాటి వల్ల, how they are treated అన్న ఒక్క విషయం మీద I think they వాళ్ళు ఇంకా చాలా విరిగిపోతారు లైఫ్లో.
చాలా లెర్నింగ్ లెసన్ మీరు మీ జీవితం పరిచిపెట్టి వాళ్ళ చెప్పినందుకు మీకు thank you so much Vanaja గారు.
హ్మ్.
But I hope that cancer incidence బాగా పెరుగుతోంది.
హ్మ్.
అఫ్ కోర్స్ ట్రీట్మెంట్స్ కూడా బాగా పెరిగాయి, రికవరీ రేట్ కూడా పెరుగుతోంది.
అవునండి. Yeah! Yeah! Yeah!
And మీలాంటి you know కంప్లీట్గా హాలిస్టిక్గా గైడ్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా చాలామందికి హెల్ప్ అవుతుంది ప్రపంచంలో.
Yeah!
And may your mission and may your tribe grow more and more and more.
Thank you.
Vanaja Ramisetty గారు, thank you so much.
Thank you అండి. Thank you so much అండి.
నమస్కారం.
నమస్తే.